హైదరాబాద్ జంగల్ మే గాడి ఆటో టూరింగ్ 60 బస్సులు వచ్చి 20 టూరింగ్లు వచ్చి 11 కార్లు 12 జీపులు 24 విమానాలు వచ్చి మన పాకరిట్లా ఆగినండి. ఆడికి రావడం ఆయిల్ తక్కువైంది, గిరకలుగా నట్లు వదిలిపోయి బుర్ర బుర్రంటూ బురద మళ్ళీ కొట్టుకుంటున్నాయి బస్సులు. ఇక అలానే బస్సులు గుడ్లు పెడుతున్నాయి, జీపులు గడ్డి మేస్తున్నాయి, కార్లు చేపలు మింగుతున్నాయి, విమానాలు ఈత కొడుతున్నాయి, ఏరో అండాలు ఇరుకుల పడ్డాయి, బుల్లెట్లు పోయి బురద మరి దిగబడ్డాయి. కానీ బయటికి వెళ్ళాయి. ఇక అర్ధ గంట వస్తాయి, అర్ధ గంట మీరు ఇక మీ చుట్టాలేక ఢిల్లీలో ఉన్న పోయి రావచ్చు, ఎడిపోయిన కారు మీద పోతాయి. ఇక మన 12 కార్లు బారేసి ఇంకా 1,63,000 ఉన్నాయి కార్లు చల్లకుండా కట్టేసి ఉంచిన, లేకపోతే ఆగట్లే ఉరుకుతున్నాయి అన్నమాట. తాళ్ళు పెడితే మూడు గొలుసులు పెడితే ఎరుగు కొట్టుకుంటున్నాయి, బాగుండదని ఉల్లి ఊరి పెట్టి గట్టి గట్టి కదలకుండా పండుకున్నాయి. వస్తే కానీ మీకు కనుక కావాలంటే కారు ఏసీ కారు పంపిస్తాం మీకు. కానీ బండి మీద పోతే ఎండలతో వానతో గాలితో కారు అయితే కదలకుండా ఈయన పోతుంది. కానీ రోడ్డు ఎలుపు లేక చూస్తున్నారు. ఈ గడి పోవడానికి డబల్ రోడ్డు పోయి ఎటు చూసినా 100 అడుగులు ఉండాలి. 100 రోడ్డు ఉండాలి. మూల తిరిగే కాడ మళ్ళీ మూరెడు ఉండాలి, ఎక్కువ తిరగదు. మూరెడు ఉంటే సర్రం తిరుగుతుంది. రోడ్డు పోపించి రోడ్డు మీద కంకర, కంకర మీద ఉసుక, ఉసుక మీద డాంబర్, డాంబర్ మీద రేగడి మట్టి పోపియాలి. మళ్ళీ రేగడి మట్టి పోపించి దాని మీద పోపియాలి. మళ్ళీ రేగడి మట్టి పోపించి దాని మీద రేకంప కొట్టాలి. రేకంప కొడితే చెప్పులు లేకుండా వస్తూ బస్.